Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాన్. Sobhita Dhulipala ఎప్పటికప్పుడు తన స్టైలిష్ లుక్స్తో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంటుంది. ఇటీవల కాలంలో ఆమె తన ఫ్యాషన్ సైన్స్తో ప్రేక్షకులను బాగా ఆకర్షిస్తుంది. తాజాగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఫోటోలు శోభితకు ఉన్న ప్రత్యేక గ్లామర్ను మరింత హైలైట్ చేశాయి. ఈ ఫోటోలో ఆమె సెంటనా ఎటర్నల్ కారవాన్ ఆఫ్ రీకార్నేషన్ బ్యాక్గ్రౌండ్లో ఉంది. ఇక క్లాసిక్ రీగాలియల్ లుక్లో కనిపిస్తుంది. ఈ ఫోటోల్లో శోభిత తన ఫ్యాషన్ ఎలిగెన్స్తో పాటు ఒక సాంకేతిక భవిష్యత్తును కూడా చూపిస్తుంది. ఆమె చేతిలోని Bulgari hand bag, dressing style ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ స్టైలిష్ ఎలిమెంట్స్ ఆమె లుక్కి మరింత సొగసును అందించాయి. బుల్గారీ బ్రాండ్కు ప్రాచుర్యం పొందిన ఈ బ్యాగ్ శోభిత చేతిలో ఉండటంతో తన ఫ్యాషన్ను మరింత ఉన్నతంగా చూపించింది. ఆమెకు మంచి క్రేజ్ కలిగించడానికి కారణం కొద్ది మాటల్లోనే ఆమె ఫ్యాషన్ సైన్స్ని చూపించడమే. కల్చరల్ యూనివర్సాలిటీ అంటూ చెప్పినట్లు ఆమె గ్లోబల్ యాపిల్తో ఎంతో మంది అభిమానుల దృష్టిని ఆకర్షించగలిగింది. ఫోటోలలో ఆమె చూపించిన ఫెమినిటీని ఆమె క్రేజ్ని మరింతగా పెంచాయి. శోభిత ఇప్పటి వరకు ఎంచుకున్న క్యారెక్టర్లు, సినిమాలు ఆమె అందాన్ని మాత్రమే కాదు, ఆలోచనలతో కూడిన ఎక్స్ప్రెషన్స్తో కూడుకున్న నటనను కూడా హైలైట్ చేస్తూ ఉంటాయి. ఆమె ఫోటోలలో కనిపించే ఆత్మవిశ్వాసం, గ్లామర్ ఆమె అభిమానుల్ని తక్కువ సమయంలోనే ఆకట్టుకుంటుంది. ఆమె కాస్ట్యూమ్ డిజైనర్ స్కిల్స్ కూడా ఇక్కడ చాలా రిచ్గా కనిపించాయి. ఇలాంటి స్టైలిష్ ఫోటోషూట్స్ ద్వారా శోభిత తన ఫ్యాషన్ సైన్స్ను మళ్ళీ ప్రూవ్ చేస్తూ ముందుకు దూసుకుపోతుంది. ఇక త్వరలోనే అమ్మడు నాగచైతన్యతో ఏడడుగులు వేయనున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.